ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళపై ఎన్నో అత్యాచారాలు అయితే జరుగుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాము. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పసి పిల్లలని చూడట్లేదు, పండు ముసలి వాళ్ళని చూడట్లేదు, చివరికి ప్రాణం పోసే డాక్టర్ అని కూడా చూడకుండా ఎంతో ఘోరంగా అత్యాచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మన సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఎంతగానో వైరల్ అవుతున్నాయి. మరొక కొత్త న్యూస్ రాగానే ఇవన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. అలాగే న్యాయం కూడా ఏ ఒక్క కేసులో కూడా జరగలేదని కూడా మనకందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇక్కడ చె- చెప్పుకోవాల్సింది డ్రెస్సింగ్ సెన్స్ గురించి అయితే చాలా ఎక్కువగా అయితే కామెంట్ చేశారు. చిన్న పిల్లల దగ్గర, పండు ముసలి వాళ్ళ దగ్గర డ్రెస్సింగ్ సెన్స్ ఏముంటుంది, వాళ్ళపై ఎందుకు అంత ఘోరమైన అత్యాచారాలు జరిగాయని కనీసం ఆలోచన కూడా ఎవరు కూడా చేయలేదు. ఆడవాళ్ళని బ్లేమ్ చేయడం అనేది చాలా సులువైన విషయము. వారి విషయంలో కావాల్సిన భద్రత మనం అంతకు తీసుకురావాలంటే ముందుగా మనలో మార్పు అనేది రావాలి. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మనలో మార్పు మొదలవుతే సమాజంలో మార్పు మొదలవుతుంది. సొసైటీలో, చట్టంలో మార్పులు తీసుకురాగలుగుతాము. ఏమంటారు? కమెంట్ చేయండి.